Hi friends, welcome to Mahika Truths. గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం ఏమిటో ఈరోజు మనం చెప్పుకునే కథ ద్వారా తెలుసుకుందాం. ఇది చాలా జ్ఞానవంతమైన కథ. ఈ కథలో ఆవు మనిషి జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. దాని ఫలితాలను ఈరోజు కూడా ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషి, ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తూ ఉంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఎప్పుడు కూడా పేదరికం అనేది రానే రాదు. ఈ కథ ఒక పౌరాణికమైన కథ. ఈ కథ ఒక నిజమైన సంఘటనపై ఆధారపడి ఉంది. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి వీడియోకు ఒక లైక్ చేసి నచ్చితే కనుక జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రాచీన కాలంలో ఒక నగరంలో గోపాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో గోపాల్ భార్య, గోపాల్కి ఒక కుమారుడు ఉన్నాడు. గోపాల్ ఇంట్లో ఈ ముగ్గురు ఉండేవారు. గోపాల్ ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉండేది. గోపాల్ ఒక రైతు. తన పొలంలో ఏదో ఒక పని చేసుకుని ఆ పొలం నుండి వచ్చే ధనంతోనే తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ తన సొంత సంపాదనతో ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలను ఇస్తూ ఉండేది. తను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులను చేస్తూ ఉండేవాడు. ఇదే విధంగా రోజు జరుగుతూ ఉంది. ఆవు కొన్ని రోజుల తర్వాత పాలు ఇవ్వడం మానేసింది. అప్పుడు గోపాల్ ఆవును తీసుకెళ్లి అడవిలో వదిలేశాడు. ఆవు అడవిలోనే తిరుగుతోంది. తన కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆవు అనుకుంటుంది, మనిషి జాతి ఎంత తెలివైన వారు, తమ అవసరాలను తీర్చుకోవడం కోసం ఏ జీవినైనా కూడా ఉపయోగిస్తుంటారు, తర్వాత వదిలేస్తారు. చాలా రోజులు ఆవు ఆ విషయం గురించి ఆలోచిస్తూ అడవులలోనే తిరుగుతుంది. ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది. తర్వాత ఆవు గర్భవతి అయింది. ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ తిరుగుతూ ఒక ఊరిలోనికి వెళ్తుంది. ఆ ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉంది. మీనా కొంచెం చంచలమైన స్వభావం కలిగినది. ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవరికి తెలియదు. ఆ గోమాతకు నగరంలోనికి వెళ్ళగానే ఆ మీనా అనే ఆవిడ కనిపిస్తుంది. మీనా దృష్టి కూడా గోమాతపై పడింది. ఆవు గర్భవతి, చాలా కొద్ది రోజులలోనే ఆవు ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని అనుకుంటుంది. కొన్ని రోజులలోనే ఆవు ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద ఒక లేగదూడకు జన్మనిచ్చింది. ఆ చెట్టు కిందే కూర్చుంది. అదే సమయంలో మీనా ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలో తన ఇంట్లో ఉన్న పశువుల కోసం గడ్డిని కోస్తూ ఉంది. మీనా అక్కడే ఉన్న కారణంగా మీనాకు తెలిసింది ఆవు ప్రసవించింది అని. ఆవు తనకు జన్మనిచ్చిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషించింది. దాని తర్వాత చూసింది అక్కడ ఎవరైనా ఉన్నారా అని. ఇంతలో మీనాని చూసింది. తను అక్కడ గడ్డి కోస్తుంది. ఆవు మీనా దగ్గరికి వెళ్ళి మీనాతో అంటుంది, అమ్మా, నేను గర్భవతిని, నేను ఇప్పుడే ప్రసవించాను. నువ్వు నాకు ఒక సహాయాన్ని చేస్తే నా బిడ్డ ఇప్పుడు తన కాళ్ళతో తను ఇంకా నడవలేదు. 9 నెలల తర్వాత నా బిడ్డ తన కాళ్ళపై తను నడుస్తుంది. ఇప్పుడు నువ్వు నా బిడ్డని ఎత్తుకుని నా పైన తనను కూర్చోబెట్టు. నేను తనని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచుతాను. ప్రాచీన కాలంలో మనిషి ప్రసవించగానే, అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్ళతో తను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన 9 నెలల తర్వాత నడుస్తూ ఉండేవి. కానీ మనుషులు జన్మించిన తర్వాత కొద్ది సమయం తర్వాతనే తమ కాళ్ళతో తాము నడుస్తూ ఉండేవారు. ఆవు అంటుంది, తన బిడ్డ ఇప్పుడు నడవలేదు, 9 నెలల తర్వాత తన కాళ్ళపై తను నడుస్తుంది. నువ్వు నాకు సహాయం చేయకపోతే నేను ఇప్పుడు ఇక్కడే ఇరుక్కుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోయేలాగా ఉంది. నేను ఏదైనా సురక్షితమైన ప్రదేశాలకు నా బిడ్డను తీసుకువెళ్ళి ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినేస్తుంది. ఆవు చెప్పిందంత విని మీనా ఎగతాళి చేస్తూ ఉంది. ఆవుని చూసి నవ్వడం మొదలుపెట్టింది. తను అంటుంది, నువ్వు ఎటువంటి ఆవువి? నీ బిడ్డ సుఖాన్ని నువ్వు స్వయంగా చూసుకోలేవా? నువ్వు ఎటువంటి తల్లివి? ఆ విధంగా మీనా గోమాతను ఎగతాళి చేస్తుంది. ఆవును చూసి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూనే ఉంది. అది చూసి గోమాత కోపం వచ్చింది. చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో మీనాతో, నువ్వు నన్ను ఎగతాళి చేస్తావు, నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు, అదే నా పిల్లలు పుట్టిన తర్వాత 9 నెలల తర్వాత నడుస్తూ ఉన్నారు. అందువల్లనే నువ్వు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి కూడా తమకు కలిగే సంతానము 9 నెలల తర్వాతనే తమ కాళ్ళపై నిలబడగలుగుతారు. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుంచి వారి కాళ్ళపై వాళ్ళు నడవడం జరగదు అని గోమాత మీనాకి శాపాన్ని ఇచ్చింది. ఈ కారణంగానే ఇప్పుడు స్త్రీలకు జన్మించిన పిల్లలు 9 నెలలు దాటిన తర్వాతే తమ కాళ్ళతో నడవడం ప్రారంభిస్తారు. ఇదంతా కూడా కేవలం ఒక శాపం కారణంగానే జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆవు లేక ఇంకా మిగిలిన జంతువుల యొక్క సంతానం అవి జన్మించిన కొద్ది సమయం తర్వాత అవి నడవడం ప్రారంభిస్తున్నాయి. ఈ కథ ఒక పౌరాణికమైన కథ. ఇది ఒక నిజమైన కథ. దీనితో పాటు ఆవు మీనాకి ఒక విషయాన్ని చెప్పింది. ఎవరైనా సరే కష్టంలో ఉన్నవారు సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయాన్ని చేయాలి అని చెప్పింది. గోమాత ఈ మాటలను చెప్పిన తర్వాత మీనా గోమాతను క్షమాపణ అడిగింది. గోమాత, నన్ను క్షమించు, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, నేను మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నాను. అప్పుడు గోమాత అంటుంది, నేను ఇచ్చిన శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేను, కానీ నేను నీకు ఒక మాటను చెప్తాను. నేను చెప్పే ఈ మాటలను నువ్వు అమలు చేసినట్లయితే ఈ మాటలు నీకు జీవితంలో ఎప్పుడైనా ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది. గోమాత చెప్తుంది, ఎప్పుడు కూడా ఒక వ్యక్తి పైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరినైనా మనుషులపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకొని మన నుండి లాభాన్ని పొందుతారు. ఎప్పుడు కూడా మనకంటే ఎదుటి వ్యక్తులపై ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ విధంగా గోమాత సమస్త మనుషులకు స్త్రీ జాతికి ఈ శాపాన్ని ఇచ్చింది. ఈ కథ నిజమైన కథ. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.